అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఇన్షాల్లా ఈరోజు మీ ముందు విశ్వాసికి కష్టాలు శాపమా లేక కారుణ్యమా అనేటటువంటి అంశంపై కొన్ని విషయాలను తెలియజేస్తున్నాను. మొదటగా విశ్వాసికి కష్టాలు శాపమా కారుణ్యమా అంటే, సృష్టికర్త అయినటువంటి అల్లా తన అంతిమ దైవగ్రంథం ఖురాన్లో సూరతుల్ బఖ్రా సూరా నెంబర్ రెండు వాక్యం నెంబరు నూట యాభై ఐదులో తెలియజేస్తున్నాడు. యాయుహల్లజీనా ఆమనుస్తయ్యును బిస్సబరి వస్సలాత్ ఇన్నల్లాహ మా సాబిరీన్. విశ్వసించినటువంటి ఓ ప్రజలారా, మీరు అల్లాహ్ యొక్క సహాయాన్ని సహనం మరియు నమాజు ద్వారా వేడుకోండి. ఎందుకంటే మీకు మీ జీవితంలో ఆకలి బాధలతోనూ, అనారోగ్యానికి గురిచేసి, పంట నష్టంతోనూ, పళ్ళ నష్టంతోనూ అనేక రకాలుగా పరీక్షించటం జరుగుతుంది అని సృష్టికర్త అయినటువంటి అల్లా మన ఖురాన్లో తెలియజేస్తున్నాడు. మరి అలాగే అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తమ హదీసుల ద్వారా తెలియజేస్తున్నటువంటి విషయం ఏమిటంటే, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హదీసులో తెలియజేస్తున్నారు, ముస్లింకు అలసట కలిగిన, రోగం వచ్చిన, మనోవ్యధ, దుఃఖం, బాధ కలిగిన, చివరికి అతనికి ముళ్ళు గుచ్చుకున్నా సరే అల్లాహ్ దాని మూలంగా అతని పాపాలను క్షమిస్తాడు అని చెప్తున్నారు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమయ్యేటటువంటి విషయం ఏంటంటే, అల్లాహ్ సుబ్హాను తాలా తరపు నుండి వచ్చేటటువంటి పరీక్షలు మనకు పాపాలను తుడిచిపెట్టేస్తాయి అనే విషయం ఈ హదీస్ ద్వారా తెలియజేస్తున్నారు. మరి అలాగే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ హదీసులో తెలియజేసినటువంటి విషయాల్ని బట్టి మనకు అర్థమవుతున్నటువంటి విషయం ఏంటంటే, విశ్వాసి పట్ల అల్లా కనబరిచే ప్రత్యేక దయా దాక్షిణ్యాల వైఖరి ఈ హదీసులో మనకు తెలియజేయటం జరుగుతుంది. ప్రాపంచిక జీవితంలో ఎదురయ్యే కష్టాలు, కడగడ్లు, ఆపదలన్నిటినీ అల్లా విశ్వాసుల కోసం పాపాల పరిహారంగా మార్చివేశాడు. అయితే విశ్వాసి వాటిపై సహనం వహించినప్పుడే అది సాధ్యమవుతుంది. దీనికి భిన్నంగా ఆపదలు వచ్చినప్పుడు ఆందోళన పడిపోవటం, విధిరాతను నిందించటం, అలాంటి చేష్టలకు దిగితే గనక అతను ఒకవైపు పుణ్యఫలాన్ని కోల్పోవడమే కాక మరోవైపు మరిన్ని పాపాల భారాన్ని కూడా మోయవలసి వస్తుంది. కాబట్టి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వేరో హదీసులో ఉల్లేఖిస్తున్నారు, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి ఒక సహాబీ హజరత్ ఇబ్నే మసూద్ రజియల్లాహు తఆలా అన్హు వారు వస్తారు. వచ్చినప్పుడు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు జ్వరంతో బాధపడుతుంటారు. అప్పుడు ఇబ్నే మసూద్ రజియల్లాహు తఆలా అన్హు వారు అడుగుతారు, దైవప్రవక్త మీకు చాలా తీవ్రమైన జ్వరం ఉన్నట్టుంది అంటారు. దానికి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆయన, అవును, మీలోని ఇద్దరు మనుషులకు వచ్చే జ్వరం నాకొక్కనికే వచ్చింది అంటారు. మరి ఎవరైతే మీకు పుణ్యం కూడా రెండింతలు అల్లా ఇస్తాడు కదా అంటారు హజరత్ ఇబ్నే మసూద్ రజియల్లాహు తఆలా అన్హు. అందుకు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటారు, అవును, నీవన్నది నిజమే. ఏ ముస్లింకైనా సరే అతనికి ఏదైనా బాధ కలిగినా, ముళ్ళు గుచ్చుకున్నా, లేక అంతకన్నా పెద్ద ఆపద ఏదైనా వచ్చి పడినా అల్లా దాన్ని అతని పాలిట పాప పరిహారంగా చేస్తాడు. దానివల్ల అతని పాపాలు చెట్ల యొక్క ఆకుల ఆకులు మాదిరిగా రాలిపోతాయి అని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే హదీస్ ద్వారా దైవ ప్రవక్తలకు సామాన్య మానవుల కంటే ఎక్కువగా కష్టాలు ఎదురవుతాయని, అందుకాయన వారికి లభించే పుణ్యఫలం కూడా రెట్టింపు అయి ఉంటుందని మనకు ఈ హదీస్ ద్వారా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నారు. అంటే ఒక విశ్వాసికి ఎక్కువగా కష్టాలు ఎదురవుతున్నాయంటే అతనికి అది పరిపూర్ణ విశ్వాసానికి తార్కాణమే గాని అతని పట్ల దైవం యొక్క ఆగ్రహం నిదర్శనం కాదని మనం గ్రహించాలి. ఎందుకంటే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హదీస్లో వేరే హదీస్లో ఈ విధంగా తెలియజేశారు, అల్లా తాను మేలు చేయదలుచుకున్న వ్యక్తికి కష్టాలను గురి చేస్తాడు. అల్లా తాను మేలు చేయదలుచుకున్న వ్యక్తికి కష్టాలకు గురి చేస్తాడు అన్నారు. అంటే ప్రాపంచిక కష్టాలు, కడగళ్ళు, బాధలు, విపత్తులు, రోగాలు, పేదరికం, ధన ప్రాణ నష్టాలన్నిటిలోనూ విశ్వాసికి మేలే ఉంది. ఎందుకంటే తన అశక్తతను, నిస్సహాయ స్థితిని వ్యక్తపరుస్తూ దీనాతి దీనంగా దైవాన్ని వేడుకుంటాడు. దాంతో అతని పాపాలు మన్నించబడతాయి. కనుక పరలోకం దృష్ట్యా కూడా విశ్వాసికి ఇందులో ఎంతో మేలుంది. కాబట్టి సోదరులారా, సోదరిమణులారా, అల్లాహ్ తరపు నుండి విశ్వాసికి కష్టాలు ఎదురయ్యాయంటే అవి శాపము కాదు, అల్లాహ్ యొక్క కారుణ్యము. అయితే ఇక్కడ కండిషన్ ఏంటంటే మనం సహనం వహించాలి. ఆ కష్టాలు, ఆ బాధలు వచ్చినప్పుడు మనం సహనం వహించాలి, అల్లా వైపునకు మరలాలి, ఆయనని మొరపెట్టుకోవాలి. కాబట్టి సృష్టికర్త అయినటువంటి అల్లా మనందరికీ కూడా ఈ విషయాలపై ఆలోచించి, ఆచరించి, అలాగే ఇతరులకు తెలియజేసే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరుద్దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.